కడప జిల్లా దువ్వూరు మండలం చల్లబసాయపల్లె గ్రామ సమీపంలోని తెలుగు గంగా ప్రాజెక్టు సబ్సిడీ రిజర్వాయర్ ఒకటిలో రొద్దుటూరుకు చెందిన ముగ్గురు యువకులు గల్లంతయ్యారు సంఘటన స్థలానికి చేరుకున్న మైదుకూరు అర్బన్ సిఐ మస్తాన్ దువ్వూరు ఎస్ఐ శ్రీనివాసులు మరియు ఫైర్ సిబ్బందితో కలిసి గల్లంతైన యువకుల ఆచుకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు ఎట్టకేలకు యువకుల మృతదేహాలను వెలికి తీసిన పోలీసులు మరియు ఫైర్ సిబ్బంది తమ పిల్లల మృతదేహాలను చూసి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు పోస్టుమార్టం నిమిత్తం కొరకు మృతదేహాలను రుద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నట్లు మైదుకూరు అర్బన్ సిఐ మస్తాన్ తెలిపారు నేను రహంతుల్లా వాళ్ళ ఫాదర్ని నిన్న ఫ్రెండ్స్తో కలిసి మధ్యాహ్నం బయలుదేరి వచ్చినారు ఇంటి దగ్గర నుంచి కానీ కరెక్ట్గా ఎక్కడికి పోతున్నారు అనేది తెలియదు కానీ తర్వాత ఇంటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో చెప్పి వచ్చినారని విన్నాము ఇక్కడికి వచ్చి చూస్తే ముగ్గురు ఉన్నారు వీళ్ళు వీళ్ళు ముగ్గురు అదే పందిగా దాంట్లో నీళ్ళు ఏదో చూస్తామని చూస్తామనిచ్చినట్టు ఏముంది ఈహారయాత్రి దాంట్లో తెలియక కాల్చార్యా కింద పడిపోయినారు దానికి మేము కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చేసి సాయం చేసి బాడీస్ నుండి మొత్తం మూడు బాడీలను బయటికి తీసినారు చూడండి అండి ఆయన ఇద్దరు ఫ్రెండ్స్ ఈయన ముగ్గురు కలిసి నిన్న మధ్యాహ్నం వచ్చినారండి కృతిక్ అని చెప్పి వచ్చినారు ఈత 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 వాళ్ళకి ఏం రాదు ఊరికే వచ్చిపోదామని వచ్చినారు అయితే రాత్రి వరకు ఏం రాలేదు వాళ్ళు ఏమో పొద్దున మేము ఏమి ఇంకా చెప్పి పొద్దున్న పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మేము ఇక్కడికి వచ్చి వెతికితే పోలీసు వాళ్ళు ఫార్ మాట్ పూర్తి చేసి వాళ్ళు ఈత గళ్ళని పిలిపించి లోపల ఉంటే బాడీలను తీసి మాకు అప్ప చెప్పినారు దొరికిన వాళ్ళంతా మీ పిల్లలైనా దొరికిన వాళ్ళంతా మా పిల్లలు ముగ్గురు ముగ్గురు బంధువులే అంతా ఒకటే విధి వాళ్ళమే మేము ఏ ఊరు మీది ప్రొద్దుటూ పొద్దుటూరు వన్ సైడ్ బ్యాక్ వన్ టౌన్ బ్యాక్ సైడ్ ఉంటారు ఒకటే సార్ అందరూ ఒకటే సార్ చల్లబసాయపల్లి డ్యాంలో ముగ్గురు యువకులు పొద్దుటూరు చెందిన యువకులు డ్యాంలో ఈతకెళ్ళి యాక్సిడెంటల్గా కాలు జారి కింద పడ్డారని మాకు ఫిర్యాదు చెరువులో పడ్డారని మాకు ఫిర్యాదు రా రాబడింది దాని మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చల్లబసపల్లి డ్యామ్కి వచ్చి ఆ ముగ్గురు గజ ఈతగాళ్ళతో మరియు ఫైర్ డిపార్ట్మెంట్తో కలిసి మేము ఆ శవాలను వెలికి తీయడం జరిగింది వెలుగు తీసి వారిని పోస్ట్ మార్టం నిమిత్తము మన పొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది